నమస్తే, ఐఎన్బి న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. తూర్పు గోదావరి జిల్లా గోకవరంలో నాగుల చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. నాగుల చవితి సందర్భంగా అటవీ ప్రాంతాలలో భక్తులు పాము పుట్టలలో పాలు పోసి పూజలు నిర్వహించారు. నాగదేవతకు మొక్కులు చెల్లించుకున్నారు. నాగుల చవితి వేడుకల్లో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు పాల్గొని నాగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోకవరం మండలం శివారు గ్రామమైన సింగరమ్మ చింత అటవీ ప్రాంతంలో ప్రజలతో కలిసి కంబాల శ్రీనివాసరావు కుటుంబ సమేతంగా నాగుల చవితి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాగుల చవితి సనాతన ధర్మానికి చెందిన పండుగ అన్నారు. హిందువులు కార్తీక మాసంలో నాగుల చవితిని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారన్నారు. భారతదేశం అంతటా ఈ నాగుల చవితి వేడుకలు ప్రజలు జరుపుకోవడం జరుగుతుందన్నారు. నాగుల చవితి నాడు పాంపుట్టులో పాలు పోసి నాగమ్మ తల్లిని ఏమి కోరుకుంటే అవి తప్పకుండా నెరవేరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసమని తెలిపారు. ఈ విధంగా ప్రజలతో కలిసి ప్రజల మధ్య నాగుల చవితి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషాన్ని కలిగించిందన్నారు. కంబాల వెంట నాగుల చవితి వేడుకల్లో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
2, 3. ఒక్కసారి ఇక్కడ చూడండి sir. Sir ready smile. Okay ready 1 2 3.
పతే నమః. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నాగుల చవితి యొక్క పండుగను చాలా వైభవంగా మన భారతీయులందరూ జరుపుకుంటున్నారు. ప్రత్యేకించి భారతీయుల యొక్క గొప్పతనం ఏంటంటే మన ప్రతి పండుగ వెనకాల ఒక శాస్త్రీయత, విజ్ఞానము, ఒక సైన్స్ ఉంది. ఈ విషయం అంతా కూడా ప్రపంచ దేశాలన్నింటికీ తెలుసు కాబట్టి మన గురించి చాలా ప్రత్యేకమైన అధ్యయనం చేస్తూ మన యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటున్నారు. నాగుల చవితి అనేది సనాతనమైనది. దీంట్లో వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, అలాగే ఫణీంద్రుడు వంటి మహాసర్పదేవతలు, కంబాల అనే పేరు ఒక నవనాగ సర్పదేవతలు ఒక పేరు, కంబాల వంటి మహా నవనాగ సర్పదేవతలు, ఇవన్నీ కూడా నాగదేవతలు.
నాగజాతికి మానవుడికి ఎప్పటి నుంచో ఎన్నో రకాల వైవిధ్యం కలిగిన సంబంధాలు ఉన్నాయి. మనది పుక్కిటి పురాణాలు కావు అని సైన్స్ ఎన్నో విధాలుగా మనకి నిరూపణ చేస్తూ ఉంది. కాలము యుగాలు మారేటప్పుడు ఆ శాస్త్రం యొక్క విజ్ఞానం యొక్క లోతు, దాని యొక్క సత్యాన్ని తెలుసుకోలేక చాలామంది మన గురించి తప్పుడుగా మాట్లాడతారు. కానీ సత్యము నిజము తెలుసుకున్న చాలామంది అందరూ కూడా భారతీయుల వైపే చూస్తూ ప్రపంచమంతా కూడా భారతీయుల వైపే చూస్తున్నారు. అదే పందాలో ఈరోజు నాగుల చవితిని వైభవంగా జరుపుకుంటున్నారు. మేము ఇక్కడ దగ్గరలో ఉండే మల్లిసాల అడవుల్లో ఉండే సింగరమ్మ చింత దగ్గర ఉండే ఒక పచ్చని ప్రకృతి వాతావరణంలో ఒక పాల చెట్టు, పాలకర్ర కూడా ఉన్న వృక్షం ఉండేది చాలా అరుదుగా ఉంటుందటది. మాకు ఈ పుట్ట దొరికింది. ఈ పాల చెట్టు ఉన్న పుట్ట కింద మేము నాగదేవతలందరినీ ఆవాహన చేసుకుని, కొంత పూజా విధానం తెలుసు కాబట్టి నాకు ఆవాహన చేసుకుని అన్ని రకాల సర్వోపచారాలు చేసుకుంటూ మంగళహారతులు ఇచ్చి ప్రసాదాలు మేమందరం తిని ఇక్కడే మేమందరం కూడా అల్పాహారం తెచ్చుకున్నాం. ఈ పూజ అయిపోయినంత అందరూ ప్రసాదాలు తిన్న తర్వాత అల్పాహారం తీసుకున్న నేను, అలాగే మా కార్యవర్గ సభ్యులు, మా బీజేపీ సభ్యులు, అలాగే మా స్టాఫ్ అందరూ వచ్చారు. మా మణికంఠ హాస్పిటల్స్ మణికంఠ గారు కూడా వచ్చారు ఆయన. సో ఇలాగా మేమందరూ వచ్చి కలిసి ఇక్కడ నాగుల చవితి పండుగ చాలా వైభవంగా జరుపుకున్నాం. మా ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళందరికీ కూడా గోకవరం చుట్టుపక్కల మండలాలు, నియోజకవర్గాలు, ఆంధ్రప్రదేశ్, భారతదేశం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీకు కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్.